చూశానండి. మినిమం టెన్త్ క్లాస్ చదివి ఉంటేనే, ఇంకోటి ఏదైనా అర్థం చేసుకునే గుణం ఉంటేనే ఆ మూవీ చూడండి. ఇంకోటి మీకు సప్పలు తొడలు, ఇంకోటి లేదంటే ఏదో యాక్షన్ సీన్లు, లేకపోతే ఏదన్నా సరే ముద్దులు ముచ్చట్లు ఉంటే కావాలనుకుంటే ఆ సినిమా పోకుర్రి, ముందే చెప్తున్నా. ఎందుకంటే చదువుకున్న ప్రతి ఒక్కరు, చదవని వాళ్ళు కూడా చూడండి, దయచేసి చెప్తున్నా. ఎందుకంటే దేశంలో ఏం నడుస్తుంది, ఆర్థిక వ్యవస్థ ఎట్లా నడుస్తున్నది, ఇంకొకటి మన దేశ రాజకీయ నాయకులు ఎవరికి తొత్తులాగా పనిచేస్తున్నారు అనేది ఈ మూవీలో స్పష్టంగా చూపించబడింది. ఇలాంటి మూవీలు మాకు కావాలి. ఇలాంటి సినిమాలు ఏ దాంట్లో వస్తుంది అంటే ముందు మన ఇది కోలీవుడ్ కానీ, ఇంకోటి తమిళ్ కానీ, ఇంకా మలయాళం కానీ అటువంటి దానిలలో వస్తుండే ఈ మూవీలు. అటువంటిది ఇప్పుడు మన తెలుగులో ఈ మూవీ శేఖర్ కమ్ముల గారు తెలుగు డైరెక్టరే రైటింగ్ రాసి మరి ఈ మూవీని మనం ముందుకు తెచ్చిండంటే ప్రజలలో మార్పు రావాలి. ప్రతి ఒక్కరు ఎట్లా నడుస్తున్నది, రాజకీయం ఎట్లా నడుస్తున్నది, ఆర్థిక వ్యవస్థ ఎట్లా నడుస్తున్నది. ధనుష్ ధనుష్ అన్న ఉన్నాడు కదా, ఏమైనా యాక్టింగ్ చేసిండు అన్న, ఆ క్యారెక్టర్లో పులిమిపోయిండు అన్నట్టు. అలా అలాంటి క్యారెక్టర్ మన తెలుగులో ఎవ్వరు చేయలేరు అసలు. నిజం చెప్తున్నా, ఒక బిచ్చగాని క్యారెక్టర్ అనేది మన తెలుగు యాక్టర్లలో ఎవడు చేయడు. రాసి పెట్టి చెప్తున్నా, ప్రతి ఒక్కరు దాన్ని హెడ్లైన్ వేసుకోరు, ఏమన్నా వేసుకొని మినిమం టెన్త్ క్లాస్ పాస్ అయితేనే ఈ సినిమా చూడండి. ఒక మెసేజ్ ఇప్పుడు ఏంటంటే ఒక వ్యా వ్యాపారవేత్త ఉన్నాడు. ఒక వ్యాపారవేత్త ఒక దాన్ని మొదలు పెట్టాలంటే వాడు కమాయించుకోవాలంటే ఎట్లా, ఒక బినామీ కావాలి. ఆ బినామీ బినామీకి ఇంకొకడు కావాలి, ఇంకొకనికి ఇంకొకరు కావాలి. ఒక్కొక్క క్యారెక్టర్ ఒక్కొక్క రకంగా వస్తుందండి. ఈ మూవీ అనేది ప్రతి ఒక్కరు ఆలోచింపజేస్తుంది. ఇది డిజిస్టర్ కాదు. కొంతమంది వెయ్యి
ఎన్ని కోట్ల వరకు వెళ్ళొచ్చు అంటారు? కలెక్షన్స్ ఎన్ని కోట్ల వరకు వెళ్ళ
కలెక్షన్స్ అనేది నేను చెప్పనండి, ఎందుకంటే మంచి మూవీలని మనోళ్ళు యాక్సెప్ట్ చేయరు. మెయిన్ ఇంపార్టెంట్ మంచి మంచి మూవీలని మన తెలుగు ఆడియన్స్ యాక్సెప్ట్ చేయరు. అదే తెలు తమిళ్ కానీ మలయాళం కానీ ఇలాంటి సినిమాలు అక్కడనే వస్తుంది. నాగార్జున గారి యాక్టింగ్ అనేది డాన్ మూవీ కానీ ఇంకోటి మాస్ మూవీ కానీ ఇంతకుముందు యాక్టింగ్ మన్మధుడు లాగా చాలా చూసినాం మనము. కానీ ఈ మూవీలో ఈ క్యారెక్టర్లో పులిమిపోయిండు, వాలిపోయిండు. ఇటువంటి క్యారెక్టర్ ఎప్పుడు చేయలేదు ఆయన. నిజం చెప్తున్నా, ఎన్నో మూవీలు వచ్చినాయి ఆయన, కానీ ఇలాంటి మూవీ మాత్రం రాలేదు. ధనుష్ గారికి మాత్రం శేఖర్ కమ్ముల గారు అనుగవటి ఇచ్చిండు. ఏమి ఇచ్చిండు? మంచి క్యారెక్టర్ ఇచ్చిండు.
ఫ్యూచర్.
కానీ అలాంటి క్యారెక్టర్కి బరాబర్ సెట్ అయ్యేది ధనుష్ అన్న. ఇంకోటి మన మేడం ఈమె ఉంది కదా హీరోయిన్ రష్మిక మందన, ఆమె ఆమె ఉంది కదా, ఏదో
రష్మిక.
ఆ!
యాక్షన్ సీన్లు ఉంటాయి, ఏదో అనే ఉంటాయి అని చెప్పేసి వెళ్ళకండి.
ఆ!
ఎందుకంటే మన దేశ వ్యవస్థ ఎట్లా నడుస్తుంది, ఇప్పుడున్న రాజకీయ నాయకులు అనేటోళ్ళు ఎవరికి తొత్తులుగా ఉన్నారు అనేది ఈ మూవీ ఆలోచిస్తేనే తెలుస్తుంది, ఈ మూవీ చూస్తేనే తెలుస్తుంది.
ధన్ ధనుష్ ధనుష్ ఒక స్టార్ హీరో కదా, ఒక స్టార్ హీరో బెగ్గింగ్ చేయడు.
ఇంకోటి బిజినెస్ మ్యాన్లు బిజినెస్ మ్యాన్లు రాజకీయ నాయకులను కానీ, ఇంకోటి సినీ పరంగా కానీ ప్రజల పరంగా కానీ రాజకీయ నాయకులు ఎవరికి పెట్టుబడి పెడతారు అనేది కానీ కుబేరా అనే మూవీ చూస్తే ప్రతి ఒక్కరికి స్పష్టంగా అర్థమవుతుంది, మైండ్లో కూర్చుంటుంది. ఇదైతే చెప్తున్నా.